మార్నింగ్ ఆల్. ఈరోజు మనం శ్రీమద్ భగవద్గీతలో ద్వితీయోధ్యాయ అందులో భాష్యం 29 గురించి తెలుసుకోబోతాం. యథా ఏతద్విభాగవచనం తదైవ దర్శితం శాతపథీయే బ్రాహ్మణే ఏతమేవ ప్రవ్రాజినో లోకమిచ్చంతో బ్రాహ్మణ ప్రవ్రజంతి ఇతి సర్వకర్మ సన్యాసం విధాయ తచ్చేషేణ కిం ప్రజయా కరిష్యామౌ येషాం తో యమాంతాయం లోకః ఇతి తత్వయ చ షాగ్ దారపరిగ్రహాత్ పురుషః ఆత్మ ప్రాకృతః ధర్మజ్ఞ సోత్తరకాలం లోకత్రయ సాధనం సూత్రం ద్విప్రకారం చ విత్తనం మానుషం దైవం చ తత్ర మనుషం కర్మరూపం పితృలోక ప్రాప్తి సాధనం విద్యాం చ దైవతం విత్తం దేవలోక ప్రాప్తి శోధనం స్థో కామయత ఇతి అవిద్యాకామయవతి ఏవ సర్వాణి కర్మాణి శ్రౌతాని దర్శితాని తేభ్యః వృద్ధాయ ప్రవ్రజంతి ఇతి వృద్ధానాం ఆత్మానాం ఏవ లోకం ఇచ్చతః అకామస్య వివతాం తదేతద్విభాగవచనం అనుపపన్నం స్యాత్ యది శ్రౌతకర్మ జ్ఞానయోః సముచ్చయ అభిప్రేత్ స్యాత్ భగవద్ బాలనందిని. భగవద్గీతలో జ్ఞాననిష్ట కర్మనిష్టల విభాగం ఏ విధంగా చూపబడిందో అట్లే శాతపథీయ బ్రాహ్మణంలో కూడా ఏతమేవ ప్రవ్రజంతి ప్రవ్రవాట్లైన బ్రాహ్మణులు ఈ లోకాన్నే బ్రహ్మలోకాన్ని బ్రహ్మలో అనే లోకాన్ని కోరుకుంటూ సన్యాసిస్తున్నారు అని సర్వకర్మ సన్యాసం విధించి దాని తరువాతి వాక్యంలో కిం ప్రజయ లోకః మనకు ఆ ఆత్మలోకంగా ఉండగా సంతానంలో ఏం చేస్తాం అని చెప్పబడింది. అనగా ఈ జ్ఞానులకు సంతానాదులు ద్వారా సంపాదించదగిన లోకాలలో సంబంధం ఏదీ లేనిది అర్థం. అదే బ్రాహ్మణంలో పురుషుడు ప్రాకృతమైన జ్ఞానం లేని ఆత్మ వివాహానికి పూర్వం ధర్మ జ్ఞాన చేసిన తర్వాత అనగా గురుకులంలో వేదాధ్యయనం చేసి ధర్మం కూడా తెలుసుకున్న తర్వాత మూడు లోకాలు పొందడానికి సాధనమైన పుత్రుణ్ణి రెండు రకాలైన మానుషము దైవము లైన విత్తాన్ని. వీటిలో మానుష విత్తం కర్మరూపమైనది. ఈ మూడు మూడు లోకాలు పొందడానికి సాధనలు. కామయత అతడు కోరాడు అని చెబుతూ శ్రౌతాది కర్మలన్నీ అవిద్య కామము ఉన్నవానికి మాత్రము చూపబడ్డాయి. తేభ్యః వ్యత్యాయ ప్రవ్రజంతి వాటి నుండి కర్మలను పైకి లేచి అనగా వీటినన్నింటినీ విడిచి సన్యాసిస్తున్నారు అని వ్యత్యానం కర్మ సన్యాసం. ఆత్మ అనే లోకాన్ని మాత్రమే ఇచ్చయించే కామరహితునికి విధించబడింది. శతపథీయ బ్రాహ్మణంలో ఉన్న ఈ విభాగ వచనం విభాగ ప్రతిపాదం శ్రౌత కర్మలకి జ్ఞానానికి సముచ్చయ భగవంతుని అంగీకారమైన పక్షంలో కుదరదు.